అందరికీ నమస్కారం. Welcome to ఈ వార్తా న్యూస్. నేను ప్రియ. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి శుక్రవారం ఉమ్మడి అనంతపురం జిల్లా DCHS అధికారి రవికుమార్ ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల పనితీరు, రికార్డుల పరిశీలనతో పాటు ఆసుపత్రిలోని పలు వార్డులను ఆయన తనిఖీ చేశారు. అనంతరం ఈ వార్తా న్యూస్ ఛానల్తో ఆయన మాట్లాడుతూ, గోరంట్లలో మరో నెల రోజుల వ్యవధిలో పోస్టుమార్టం సౌకర్యం కల్పిస్తామని, స్థానికంగా ఉన్న డాక్టర్ల కొరతను భర్తీ చేస్తామని ఆయన తెలిపారు.
You are head nurse? Okay, iron sucrose use చేస్తున్నారా రెగ్యులర్గా? వస్తూ ఉంటారు పేషెంట్? పేషెంట్ పేరు ఓపీ టికెట్ తెచ్చుకుంటారు. ఈ ఔషధి చేస్తున్నారా? వాళ్ళ దగ్గర, పేషెంట్ దగ్గర పేపర్ తీసేసుకుంటారు కదా? ఖచ్చితంగా ఈ ఔషధి చేసేసి పేపర్ వాళ్ళ చేతికి వెళ్ళిపోవాలి. పేషెంట్కి ఒక రైట్ అన్నమాట, తన ఓపీ టికెట్ తన చేతిలో ఉండాలి. మన ప్రధానమంత్రి మోడీ గారు చెప్తారు కదా, రైట్స్ ఆఫ్ the citizen అని. ప్రతి పేషెంట్ కూడా అదే చేయాలి. చెప్పండి, చెప్పి వారిని తెచ్చుకోమనండి. ఆ ఓపీ టికెట్ దాన్ని స్టిక్ చేసేయండి. మళ్ళీ అది అయిపోయినప్పుడు
చెక్ డేస్ అన్నప్పుడు తెప్పించుకున్నాను సార్.
మీ పేరు?
వేణుగోపాల్ సార్.
మీ ఓపీ రిజిస్టర్ ఎక్కడ? ఇక్కడ
నేను అప్లోడ్ చేయాలి సార్. రిజిస్టర్ ప్రోగ్రామ్ ఆర్డర్ చేశారు.
Very good.
దీనిలో అప్లోడ్ చేస్తున్నారు సార్. ఇంకా ఓపీ తక్కువ వస్తున్నారు సార్.
నుంచి రిలేటెడ్ సార్, అదర్ స్టేట్స్.
ఒక రోజుకు ఒకటి అంటావు, మళ్ళీ నెలకి ఏడు అంటావు, ఎట్లయ్యా? ఒక రోజుకు ఒకటైతే నెలకి పెట్టకపోయేది ఒకటి. రాసుకోండి అమ్మా, నేను కూడా మెమో రాయండి. నాకమ్మా చూపించేది. మీరు ఏమి ఎఫ్ఆర్ఎస్ వేస్తారో దీనిలో రికార్డ్ అవుతుంది. దానికి మీ హెడ్ సిస్టర్, మీ మెడికల్ ఆఫీసర్ వీళ్ళందరూ చూడాల్సిన అవసరం లేదు. నోట్ చేయమ్మా. నోట్ చేసి memo issue, memo for irregular FRS, not signing in the attendance register. కొంచెం పద్ధతులు మార్చుకోండి. మినిస్టర్స్ కాన్స్టిట్యున్సీ, అర్థమైందా మీకు? దీని విలువ మీకు తెలియదేమో కానీ ప్రభుత్వానికి తెలుసు దీని విలువ, ఈ కాన్స్టిట్యున్సీ విలువ. కానీ మీ మీ డ్యూటీల్లో రెస్పాన్సిబుల్గా పనిచేయటం అనేది మీ బాధ్యత. ఎవరన్నా ఫ్రీగా చేస్తున్నారు ఇక్కడ? మీరు అందరికీ జీతాలు తీసుకుంటూ పనిచేస్తున్నారు. ప్రభుత్వం ఏదైతే నియమ నిబంధనలు పెట్టారో మీ మీ షిఫ్ట్ల ప్రకారం ఆ టైంకి హాస్పిటల్లో అటెండ్ అవ్వాలి. అటెండ్ అవ్వాలంటే కరెక్ట్ టైంకి అటెండ్ అయ్యి హాస్పిటల్ లొకేషన్లో మీ ఇక్కడికి వచ్చే పేషెంట్ ఎవరు ఫ్రీ పేషెంట్ కాదు. వాళ్ళని చూసినందుకే మీకు జీతాలు ఇస్తున్నారు. అర్థమవుతుందా?
ఏదో డాక్టర్కో, ఏ నర్స్కో, పోస్ట్ మార్టం వాళ్ళకో, లేకపోతే ఎమ్మెల్సీ చేసేదానికో, ల్యాబ్ టెస్టులకు దేనికి పైసా ఇవ్వాల్సిన అవసరం లేదు. మందులు ఎవరైనా బయటకు రాసిస్తే కూడా మా దృష్టికి తీసుకుని రావచ్చు. డిసిహెచ్ గారి దృష్టికి, మెడికల్ ఆఫీసర్ దృష్టికి తీసుకుని రండి. ఎవరైనా పేషెంట్ వచ్చి మమ్మల్ని బయట కొనుక్కోమంటున్నారు, ఇక్కడ లేదని చెప్తున్నారు అని, మేమైతే అవైలబిలిటీ చేస్తున్నాం. Most of the drugs they are available. ఎక్కడ ఓపీ చికిత్సలు చేస్తూ ఉన్నారు. ఇది 30 పడకల ఆసుపత్రి. 30 పడకల ఆసుపత్రిలో 24x7 24 గంటలు కూడా వైద్య సేవలు అందించేదానికి డాక్టర్స్ ఉన్నారు. ఎవరైనా సరే యాక్సిడెంట్ కేసులు, మెడికల్ లీగల్ కేసులు ఉంటే కూడా ఇక్కడికి వచ్చి చూపించుకుని వెళ్ళేటట్టయితే పోలీసు రూల్ సర్టిఫికెట్స్ అన్ని కూడా ఇక్కడే ఇవ్వటం జరుగుతుంది. ఎవరికైనా ఎలాంటి అసౌకర్యం అనేది ఏర్పడినట్లయితే నేను అనంతపూర్ DCHS నాకు కానీ సత్యసాయి DCH గారి దృష్టికి తీసుకుని వచ్చినట్లయితే క్షణాల్లో మేము స్పందించి మీకు ఆ యొక్క సౌకర్య కొరత అది లేకుండా చేసేదానికి మా వంతు కృషి మేము చేస్తాం. ఓకే,
ఇక్కడ ఇంకా రెఫర్స్ ఎక్కువ ఉన్నాయనేది వినిపిస్తుంది సార్.
అవునండి. అంటే డాక్టర్ల కొరత అయితే ఉంది, స్పెషలిస్ట్ లేకపోవటం వలన ముందు ఎవరైనా మేము డ్యూటీలు చేయలేము, మా వల్ల కాదు అంటే వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోవచ్చు. రిక్రూట్మెంట్ కూడా అంతా రెడీగా ఉంది. ఇప్పటికి మా దగ్గర 40 పోస్టులు టోటల్గా అన్ని క్యాడర్స్ కలిపి వేకెంట్ ఉన్నాయి. ఎవరైనా రిజైన్ చేసినట్టయితే ఆ పోస్టులు కూడా సాధ్యమైనంత త్వరగా post mortem assistant, post mortem equipment కూడా సిద్ధపరిచేస్తాం.
ఎన్ని రోజులు ఇక్కడ ఏర్పాటు కాబోతున్నారు సార్? చేయగలరు?
సుమారుగా ఒక నెల నుంచి నెల రోజులంతే టైం పెట్టుకున్నాము. ఆల్రెడీ లాస్ట్ వీక్ ఒక నెలలో ఖచ్చితంగా పోస్ట్ మార్టం సౌకర్యాలు కూడా అన్ని చోట్ల సత్యసాయి జిల్లాలో 5 ప్రదేశాల్లో పోస్ట్ మార్టం ఇంతవరకు జరగటం లేదు.
దాదాపుగా 1 మంత్లో. ఎక్కడెక్కడ సార్?
ఏదో ఒకటి తనకల్లు, నల్లమడ, రొళ్ళ, కొత్త చెరువు, ఈ 5 ప్లేసుల్లో కూడా పోస్ట్ మార్టమ్స్ రెడీ చేయాలని చెప్పి మా మేడం గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సఫిషియంట్ ప్లేస్ ఎక్కడ ఉందో చూసి ఐడెంటిఫై చేసి దాన్ని మాకు ఇన్ఫార్మ్ చేయమన్నారు. ఈరోజు ఇక్కడ విజిట్ ఏమంటే గత కొన్ని రోజులుగా ఇక్కడ పత్రికల్లో కొన్ని కథనాలు రావడం జరుగుతుంది.
ఏ సబ్జెక్ట్ పైన సార్?
ఒక పోస్ట్ మార్టం అసిస్టెంట్ గారు ఆమె తన డ్యూటీలు సక్రమంగా చేయటం లేదు అని చెప్పి మా దృష్టికి వచ్చింది. దాని మీద ఇక్కడ పుట్టపర్తిలో ఉన్నటువంటి సత్యసాయి డిసిహెచ్ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు, తర్వాత హిందూపూర్లో ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు, వాళ్ళంతా కూడా దాని మీద ఎంక్వైరీస్ చేయడం జరిగింది. ఎంక్వైరీ రిపోర్ట్స్ నాకు నిన్నటి దినాన్న అందజేయడం జరిగింది. ఆ రిపోర్ట్స్ బేస్ చేసుకుని ట్రాన్స్ఫర్ చేసేసి అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో పంపించేస్తాను.
తర్వాత ఇక్కడ ఇప్పుడు ఇక్కడ పొరపాట్లు కానీ అది సిబ్బంది నిర్లక్ష్యం కానీ ఏదైనా జరిగిందా?
చాలా కనపడుతున్నాయి,
దానిపైన ఏమైనా మీరు యాక్షన్ తీసుకున్నారా?
తప్పకుండా.
ఇప్పుడు తీసి ఏదైనా
ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్లో అటెండెన్స్లోనే ముగ్గురు నలుగురు బయటకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా మెమో ఇచ్చి వాళ్ళ దగ్గర ఎక్స్ప్లెనేషన్ తీసుకోబోతున్నాము.
నలుగురికి ఇచ్చారా? మేము పేర్లు చెప్పగలుగుతారు సార్?
నలుగురికి ఇచ్చారు.
లేదు, అవసరం లేదులేండి, నాకు రోజు కదా. మొదటిసారి ఒకసారి వార్నింగ్ ఇచ్చి వాళ్ళ మీద చిన్న చర్యలు తీసుకుంటాం. రెండోసారి రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా డిసిప్లిన్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం.